ఈటీవీ నమస్కారం అండి. ఈటీవీ వ్యూవర్స్ అందరికీ నమస్తే. బాపనపల్లి శారీస్ బాపట్ల మాది. యాక్చువల్గా మీకు ప్రతి వీడియోలో మేము ఇప్పటికైనా 100 వీడియోస్ అబౌవ్ మేము చేసాము. బాపట్ల ఉంటుంది ఇది, కొత్తగా డిస్టిక్ ఇది, ఆంధ్రప్రదేశ్లో. మీకు 15 చీరాలకు 15 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. గుంటూరు నుంచి 50 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది, మిడిల్లో ఉంటుంది, చెన్నై రూట్. మీకు కొత్తగా చూసే వాళ్ళకి మేము ఎందుకు చెప్తున్నామంటే అడ్రస్ ఎప్పుడైనా మీరు విజిట్ చేసినప్పుడు, బాపట్ల విజిట్ చేసినప్పుడు షాప్ విజిట్ చేయండి. ఇప్పుడు మీకు చూపించే item baby lehengas with stitched అనమాట.
Okay
స్టిచ్డ్ ఐటమ్ ఇది.
ఓకే
ఇది బయట మీకు బయట ఎక్కడైనా కాస్ట్ వచ్చేసరికి నేను చాలా కాస్ట్ ఉంటాయి. ఇవన్నీ ఫ్యాబ్రిక్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్. మీకు బెనారస్ కానీ, ఈ డోలా కానీ, కాన్సెప్ట్స్ కానీ, పట్టు కాన్సెప్ట్స్ చాలా ఉంటాయి డిఫరెంట్.
ఓకే
ఇవన్నీ విత్ Lining వేసి వస్తుంది అనమాట.
okay. ఆహా.
ఇదంతా విత్ లైనింగ్తో వస్తుంది,
ఓకే.
విత్ లైనింగ్ వస్తుంది. కింద బార్డర్ కూడా can can వేసేసి నీట్గా స్టిచ్ చేసి ఉంటుంది. మనకు మామూలుగా ఎలా స్టిచ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
ఆహా.
ప్లస్ బ్లౌజ్ కూడా స్టిచ్ చేసి ఉంటుంది,
ఓకే.
బ్లౌజ్ కూడా స్టిచ్ చేసి ఉంటుంది. దీనికి లైట్ దుప్పటా కూడా చిన్నపిల్లల దుప్పటా దగ్గర ఇస్తుంది.
దుపట్టా వస్తుంది.
ఇప్పుడు నేను చూపించే సైజ్ వచ్చేసరికి సైజ్ 30.
ఓకే. 30 అంటే ఏజ్ వాళ్ళకి సార్?
అంటే 30 సైజ్ వచ్చేసరికి ఏంటంటే మీకు 7 నుంచి 9 వరకు సరిపోతుంది.
7 నుంచి 9 వరకు సరిపోతుంది.
9 ఇయర్స్ సరిపోతుంది 30 సైజ్ అనేసరికి.
ఓకే
కొంచెం బాగా లావుకుంటే స్టౌట్ ఉంటే మాత్రం సెట్ కాదండి. ఇది కూడా రెడీమేడ్ సెట్ కాదు. కొంచెం మీడియంగా ఉన్న వాళ్ళకి ఎవరికి సెట్ అయ్యింది. ఇది యాక్చువల్గా ఏంటంటే ఇలా ఇది ఇప్పుడు ఉంది కదా, ఇది 13 అంగుళాలు ఉంటుంది.
ఓకే ఓకే.
అంటే 26 అంగుళాలు చెస్ట్ వరకు సరిపోతుంది, ఇబ్బంది లేదు.
సూపర్. So
ఇవన్నీ ఫ్యాబ్రిక్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇప్పుడు ప్రైస్ పరంగా కూడా మీకు ఆషాఢం మన ఆఫర్లోనే, 7 ఆఫర్లోనే మనం 900 2 పీసెస్ ఇస్తున్నాం విత్ స్టిచ్డ్.
9కి 2. ఆహా.
900కి 2 పీసెస్ ఇస్తున్నాం. ఈ స్టిచ్చింగ్ ఛార్జ్ వచ్చి మీకు 500 రూపీస్ అవుతుంది. క్లాత్ అంతా ఫ్రీగా ఇచ్చారు కంపెనీ వాళ్ళు.
అవును.
అందువల్ల ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే డిజైనర్స్ అనమాట. ఇవన్నీ ఫ్యాషన్ డిజైన్స్ ఒక్కొక్క పీస్ ఒకటే వస్తుంది. మీకు సింగిల్స్ అయినా సరే ఇప్పుడు 30 సైజులు వచ్చే సైజు 32లో రాకపోవచ్చు డిజైన్, 32లో ఉంటే 34లో రాకపోవచ్చు.
ఓకే. ఓకే.
ఇప్పుడు మీరు చూపిస్తుంది 30 సైజు నేను చూపిస్తుంది.
ఓకే.
వర్షన్ చూసుకొని క్లియర్గా అర్థమవుతుంది. సైజ్ 30 సైజ్ ఇది
30 సైజ్ అండి. సార్ చెప్పినట్లుగా ఒక్కొక్కటి ఒక్కటే కలర్ మీకు డిజైనర్ వేర్గా ఉంటుంది అనమాట. సో కొంచెం మీకు సింగిల్స్ కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో డబల్స్ అయితే ఉంటాయిలే అనుకోవచ్చు, బట్ ఇవన్నీ కూడా సింగిల్స్ కదా.
అస్సలు ఉండవండి. చిన్నపిల్లల సైజులో వచ్చేసరికి సింగిల్ పీస్ సింగిల్ డిజైన్ వస్తుంది.
ఓకే Okay super. And మరొక బ్యూటిఫుల్ డిజైన్.
సపోజ్ నెక్స్ట్ వచ్చినా సరే ఈ డిజైన్ చేస్తాను నమ్మకం లేదు.
ఓకే నైస్.
ఇది దుప్పటానే కాస్ట్ ఎక్కువ ఉంటాయి మీకు పిల్లలే
పట్టు దుపటాస్ వచ్చాయండి.
పట్టు దుప్పట.
ఓకే.
ఇది ఒకటే నేను 400 రూపీస్ అవుతుంది. అందువల్ల ఏంటంటే మీకు ఫ్రీగా ఇచ్చినట్టు కంపెనీ వాళ్ళు మీకు ఆఫర్లు ఇప్పుడు తీసుకోవడం వల్ల ఛాన్స్ ఏంటంటే స్టిచ్చింగ్ కలిసి వస్తుంది. 7% డైరెక్ట్గా వేట్ అనమాట, డ్రెస్ టు వేర్ అనమాట.
ఓకే
ఇలా ఉంటుంది ఐటమ్. ఇది డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్, డిఫరెంట్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు మీకు జకార్డ్ చూపించాను, బెనారస్ జకార్డు.
ఓకే.
ఈ ఫ్యాబ్రిక్ వేరు, మళ్ళీ స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది, స్టైల్ మారుతుంది.
ఓకే.
దీన్ని కూడా స్టిచ్ చేసి ఉంటుంది ఆల్రెడీ. ఇది బెనారస్లో కాపర్ జరీ వస్తుంది, ఇలా కలర్ మ్యాచింగ్ వస్తుంది ఇట్లా.
మరొక డిఫరెంట్. ఓకే ఓకే.
ఇది జకార్డ్
నెక్స్ట్ మంచి green and maroon colour combination. Okay.
maroon Combination వస్తుంది, లైట్ కలర్ వస్తుంది. ఇది మొత్తం జెరీ వీవింగ్స్ మీకు మొత్తం. ఇది కూడా ఫాయిల్ ప్రింట్ లేదు ఎక్కడైనా, మొత్తం జెరీ వీవింగ్స్, జెరీ వీవింగ్స్ వస్తాయి.
Okay. Zari వస్తుంది.
దీనిలో ఏదో ఒక టేస్ట్ వస్తుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది ఇది.
ఓకే.
దీనిలోనే cloth stone work with stone work వస్తుంది.
ఓకే.
స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. స్టిచ్చింగ్ కూడా మీకు వీవింగ్ స్టిచ్చింగ్ చాలా క్లాస్గా ఉంటుంది.
Nice.
మరో కలర్ వస్తుంది,
ఓకే.
కలర్ గ్రీన్ వస్తుంది. ఇది విత్ స్టోన్ వస్తుంది,
ఓకే. నైస్. నైస్.
చాలా నైస్గా ఉంటుందండి. దీంట్లోనే గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది ఒకటి.
ఓకే.
ఇవన్నీ పట్టు క్లాత్, కాటన్ కాదు, ఇవన్నీ పట్టు ఫ్యాబ్రిక్స్ మొత్తం బెనారసి ఫ్యాబ్రిక్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తాయి.
పట్టు వస్తుంది. ఓకే. ఓకే.
తంజీవి అంటారు దీనిలో, తంజీవి ఫ్యాబ్రిక్స్ అని.
ఆహా.
Pink colour, magenta pink,
Okay.
blue matching వస్తుంది.
ఓకే.
సంపెంగ్ కలర్ వస్తుంది. ఇది
విత్ గ్రీన్.
మొత్తం స్టిచ్చింగ్ అనమాట, టోటల్గా స్టిచ్ చేసి ఉంటుంది మొత్తం.
ఓకే.
ఇలా వస్తుంది స్టిచ్చింగ్.
ఆహా. హ్యాండ్స్ లోపల ఉంటాయా సార్?
హ్యాండ్స్ లోపల ఉంటాయండి, ప్రతిదానికి హ్యాండ్స్ లోపల ఉంటాయి.
ఓకే. హ్యాండ్స్ అటాచ్ అయి ఉంటుందండి ఫ్యాబ్రిక్. స్లీవ్లెస్ కావాలంటే ఇలా, లేదు అనుకుంటే హ్యాండ్స్ లోపల ఉంటాయి.
ఇలా హ్యాండ్స్ సపరేట్ ఇస్తారు లోపల.
ఓకే. ఓకే.
మనకంటే కొంతమందికి స్లీవ్లెస్ అడుగుతుంటారని ఇలా చేస్తుంటారు.
ఆహా. సూపర్.
ఇవన్నీ 30 సైజు.
ఇవన్నీ కూడా 30 సైజ్ అండి. నెక్స్ట్ సైజ్ చూద్దాం. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, వైట్.
ఇప్పుడు ఎవర్ గ్రీన్ ఐటమ్ ఉండింది, వైట్
ఓకే. అందులోనూ డాన్సింగ్ డాల్స్ తో.
డాన్సింగ్ డాల్తో ఓన్లీ స్పెషల్ వైట్ వస్తుంది ఇది.
సూపర్. పెద్దవాళ్ళకే కాదండి, పిల్లలకి కూడా ఇందులో కాంపిటీషన్ అనమాట.
పిల్లలకు కూడా
మీకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి క్రష్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. అండ్ దుపటా నైస్. సార్ ఇది ఏ సైజు?
ఇది 32, 32.
32. ఓకే.
ఇంతకుముందు చూపించింది 30, 32.
30. ఏ ఏజ్ వాళ్ళ నుంచి అంటారు ఇది?
32 అంటే 8 to 10 years.
8 to 10 years.
కొంతమంది 8 ఇయర్స్లో 10 ఇయర్స్ ఈక్వల్గా ఉంటారు. 10 ఇయర్స్ కన్నా 8 ఇయర్స్ అమ్మాయి కొంచెం హైట్ ఉంటుంది, చెప్పలేము అది.
అవును అవును.
ఆ హైట్ని బట్టి ఇప్పుడు సపోజ్ ఇది ఉంది కదా, ఇది ఇప్పుడు వచ్చేసరికి 8 to 9 10 years వరకు సరిపోతుంది. లెంత్ వచ్చేసరికి మీకు సుమారుగా వచ్చేసరికి ఇది 32 లెంత్ వస్తుంది కౌంట్.
ఆహాహా.
అది నడుము దగ్గర నుంచి 32 లెక్కేసుకోవాలి.
ఓకే.
దుప్పటా వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
మీ బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోవాలి, దీని వరకు స్టిచ్ చేయించుకోవాలి. ఇంతమంది మీకు చూపించిన స్టిచ్ చేసి ఉన్నాయి, స్టిచ్ చేయించుకోవాలి.
ఇది స్టిచ్చింగ్. అది మనకు లెహంగా ఒకటి సెమీ స్టిచ్డ్ వస్తుందండి.
ఇది కూడా సేమ్ ప్రైస్ ఇస్తాను, 900 2 పీసెస్ ఇస్తాను.
900కి 2.
ఇప్పుడు ఇచ్చే ఆఫర్ రేట్స్ విడిగా ఇవ్వమండి, పర్టికులర్ మళ్ళీ చెప్తున్నాను.
ఓకే.
ఇప్పుడు ఏమి స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు.
ఆహా.
ఇలా ప్యాకింగ్ ఇలా వస్తుంది అనమాట.
ఓకే. సో ఓన్లీ వైట్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉందండి.
మీ ప్యాకింగ్ ఇలా వచ్చేస్తుంది. పర్టికులర్గా అసలు ఒక 10 మందికి కావాలన్నా సప్లై ఇవ్వాలి.
Okay, super.
Right.
స్కూల్లో ఏదైనా అకేషన్కి అట్లా మీరు ఒకటే తీసుకోవాలన్నా కూడా తీసేసుకోవచ్చు. సో వీటిలో ఉన్నటువంటి మోడల్స్ అనేది వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి. నచ్చిన వాటి మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఓకే.
ఇది వచ్చేసరికి సాటిన్ జార్జెట్ మీద వర్క్, ఇది పట్టు మీద కంప్యూటర్ వర్క్, సాటిన్ పట్టు మీద వర్క్, Stitched blouse,
ఓకే. ఓకే. ఆహా. okay.
Dupatta.
Nice.
పిల్లలు కూడా దుప్పటా కంపల్సరీ.
Dupatta compulsory. Okay.
అసలు ముందర ఏదైనా లేకపోతే దుప్పటా లేకపోతే ఊరుకోరు కదా పిల్లలు.
అవును.
ఇలా వస్తుంది, స్టైల్ వస్తుంది, సాటిన్ Full work.
సూపర్. ఆహా.
ఇది స్టిచ్డ్ బ్లౌజ్.
ఓకే.
ప్రతి దానికి హ్యాండ్స్ కంపల్సరీ బ్లౌజ్ మీకు ఇస్తాడు, లోపల ఇస్తాడు, ఫ్యాబ్రిక్ ఇస్తాడు, ఫ్యాబ్రిక్ ఇస్తాడు, మీరు చేయించుకోవాలి.
హ్యాండ్స్ ఉంటుంది, స్లీవ్లెస్ ఉంటుంది, బట్ మనం అటాచ్ చేసుకోవచ్చు.
అది కొంతమంది ఏంటంటే స్లీవ్లెస్ అడుగుతుంటారు, మ్యాక్సిమం స్లీవ్లెస్ అడుగుతారు.
ఓకే.
పిల్లలకి వచ్చేసరికి స్లీవ్ జనరల్ వాటరు. ఇది దుప్పటా వస్తుంది, కట్ వర్క్ దుప్పటా అండి. ఇది కట్ వర్క్ దుప్పటా ఇస్తాడు.
ఓకే. నైస్.
ఇది ఒకటి వస్తుంది, సాటిన్ మీద వర్క్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా కట్ వర్క్ దుప్పటా వస్తుంది. ఇది వర్క్ దుప్పటా చాలా నైస్గా ఉంటుంది.
ఓకే.
ఇది బెనారస్
ఓకే. నైస్. ఇది పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
పిస్తా గ్రీన్ కింద ఇదంతా ఫాయిల్ ప్రింట్ కాదు, జెరీ వీవింగ్. ఇదంతా మొత్తం జెరీ వీవింగ్.
జరీనే వస్తుంది, ఎక్కడ ఫాయిల్ ప్రింట్ లేదు.
ఎందుకంటే
ఇందులో పెద్ద సైజ్ మనము ముందు వీడియోస్ లో చేసామండి, డిజిటల్ ప్రింట్ ఇలాగా.
అవును, అదే ఫ్యాబ్రిక్తో వస్తుంది,
సో అది ఒకటి ఇదొకటి తీసుకుంటే మామ్ అండ్ కిడ్ డ్రెస్ లాగా కూడా సెట్ అయిపోతుందండి.
సరిపోతుంది, అట్లానే సెట్ అవుతుంది.
ఓకే. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి. ఫిరోజీ బ్లూ మీద వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
దీనిలో డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇది ఒకటి, ఇది చాలా క్లాస్గా ఉంటుంది. క్రాస్ కలర్స్ కలనేతలు వస్తాయి, స్టోన్ వర్క్ వస్తుంది, బ్లౌజ్ కూడా స్టోన్ వర్క్ వస్తుంది.
ఓకే. రోజ్ గోల్డ్ వచ్చిందండి. ఓకే.
ఇలా వస్తుంది చున్నీ.
నైస్.
ఇది ఫ్యాబ్రిక్, న్యూ ఫ్యాబ్రిక్ బూటా స్టైల్ వస్తుంది బెనారస్లోనే.
ఓకే.
బ్లౌజ్ జకాట్ బ్లౌజ్ ఇస్తుంది, అన్నిటికీ జకాట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇది టెస్ట్ డిఫరెంట్ టెస్ట్. మస్టర్డ్లోకి గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ లో అండి, విత్ జరీతో వస్తుంది. ఓకే.
Nice, super.
Yes, different taste ఇవన్నీ కానీ క్లాత్లను డిజైన్స్ అన్నీ డిఫరెంట్ టేస్ట్ మారిపోతూ ఉంటాయి. మీ 32 మీకు చూపించే నేను 32 చూపిస్తున్నాను ఇప్పుడు మీకు.
Okay, mustard yellow, super peacock green colour combination all over work అండి. దుపట్టా కూడా కట్ వర్క్ వస్తుంది.
కట్ వర్క్ దుపట్టా వస్తుంది,
నైస్. అండ్ మరొక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఓకే,
దుపట్టాలో వస్తుంది.
నైస్.
ఇవన్నీ కూడా మీకు కాన్సెప్ట్స్ కానీ డిఫరెంట్ క్లాత్లుగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఇప్పుడు చూపించింది బెనారసి బుటా వస్తుంది కదా, ఈ తంజువి అంటారు ఫ్యాబ్రిక్.
ఓకే. ఓకే.
ఫ్యాబ్రిక్ మారిపోద్ది అనమాట, స్టైలిష్ మారిపోతాయి, మోడల్ కానీ డిజైన్ కానీ మొత్తం మారిపోతాయి. యాక్చువల్ మనకి ఈ కాస్ట్ కూడా విడిగా రాదు. ఇప్పుడు స్టిచ్చింగ్ ఛార్జ్ అనేది చాలా కాస్ట్ ఉంటాయి. ఇప్పుడు ఈరోజు లేబర్ ఛార్జ్ చాలా కాస్ట్ ఉంటాయి ఇవన్నీ. డిజిటల్ ప్రింట్, ఇది పట్టు మీద డిజిటల్ ప్రింట్,
ఓకే.
మొత్తం ప్లెయిన్ వచ్చేసి వస్తుంది బార్డర్. ఇది
ఓకే.
జకార్డ్, ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే,
దీనికి దుప్పటా మళ్ళీ డబల్ షేడ్ వస్తుంది. ఇది
nice with wine colour.
wine colour with wine colour,
మరొక డిఫరెంట్ షేడ్ అండి, చాలా బాగుంది ఇది కూడా.
ఫ్యాన్సీ కలర్ వస్తుంది. ఇది చాలా క్లాసికల్ కలర్, మెరూన్ వస్తుంది.
ఓకే,
ఇది
maroon and green.
Green matching వస్తుంది.
ఓకే.
స్మితా బ్లూ అంటారు ఇది.
ఓకే.
దీనికి వచ్చేసరికి మెరూన్ మ్యాచింగ్, దుప్పటా కూడా మెరూన్ వస్తుంది.
ఓకే,
పిస్తా గ్రీన్ ఇది.
maroon.
ఇది జకార్డ్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా స్పెషల్గా ఇస్తాడు.
ఓకే, నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లో అండి with green colour combination. Stone work వచ్చింది, అంతా జరీతో వచ్చింది, చాలా చాలా బాగుందండి.
ఇది కూడా ఏంటంటే స్టైలిష్గా ఉంటాయి.
Okay, super. And మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి, అది కూడా చూద్దాం, వీడియో స్కిప్ చేయొద్దు. అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి, లెహంగాస్లోని మరొక సైజ్ అన్నమాట ఇది. ఏది సార్?
ఇది వచ్చి 36 వస్తుందండి. ఇది
36 వస్తుంది. అంటే ఏజ్ వాళ్ళ నుంచి అంటారు?
34 madam, 34 size.
34.
అంటే మీకు 30, 32, 34, నెక్స్ట్ 36 ఇస్తారు.
34. Okay okay.
ఇది కూడా మీకు 34 నుంచి 10 years, 10, 11.
10 years. Okay
మీకు లెంత్ అనేది మాత్రం మీకు క్లియర్ చెప్తాం, మీకు వాళ్ళకి మెసేజ్ చేస్తాం కావాలంటే లెంత్ అనేది క్లియర్గా మెసేజ్ చేస్తాము.
okay.
ఎందుకంటే ఇవి ఈ మెయిన్ ఇది బేస్ ఇది. తర్వాత అందరూ మీడియంగా సన్నగా ఉన్న వాళ్ళకి ఏదైనా ఆలోచించగలరు. రెడీమేడ్ సెక్షన్లో కొంచెం బాగా స్టౌడ్గా ఉన్న వాళ్ళు మాత్రం ఆలోచించుకోవాలి, అదొకటే కాన్సెప్ట్.
Okay.
ఇవన్నీ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్. మీకు లాస్ట్ టైం మనం ఫుల్ ఇచ్చాం కదా డోలా, అదే ఫుల్ డోలా చిన్నపిల్లలు
Okay. నైస్. ఎట్లా ఇది కాస్ట్ ఎట్లా?
సేమ్ 9 2 900కి 2 పీసులు ఇస్తాం, 900 2 పీసెస్ ఇస్తారు.
2. ఓకే
ఇప్పుడు ఇది సేమ్ కాస్ట్లీ జగాడు, ఇది కూడా సేమ్ ప్రైస్ వస్తుంది.
ఓకే
దుప్పటా వచ్చేసరికి గ్రాండ్ దుప్పటా వస్తుంది.
ఓకే.
ఇది ఫుల్ జగాడు,
పింక్ అండి, బాగుంది కలర్స్. కలర్స్ అన్నీ కూడా చాలా క్లాసీ కలర్స్ వచ్చాయండి.
చాలా క్లాసికల్ ఉంటుంది, చాలా క్లాసిక్ కలర్స్ వస్తాయి.
ఓకే.
పిల్లలు అసలు చాలా క్యూట్గా ఉంటాయి చూడకలరు, మంచి లుక్ వస్తుంది ఇది.
నైస్.
కొన్ని 3 పీస్ ప్యాటర్న్ అంటారు, సేమ్ కలర్ ఇది కాంట్రాస్ట్ వస్తుంది, దీనికి 3 పీస్ ప్యాటర్న్ ఇస్తారు, డిఫరెంట్ ప్యాటర్న్ ఇస్తుంటారు, సెల్ఫ్ వస్తుంటాయి.
ఓకే. కొన్నేమో సెల్ఫ్ వస్తాయి. ఓకే
చాలా లెవెండర్ షేడ్ ఇది చూడండి, బ్లౌజ్ స్పెషల్గా ఇస్తాడు మనం.
ఓకే.
దుప్పటా సరిగ్గా వచ్చేస్తుంది.
మరొక డిఫరెంట్ డిజైన్ అండి. ఓకే. నెక్స్ట్ మంచి green colour, bottle green colour combination. Okay okay.
Navy blue వస్తుంది, గ్రీన్ Matching వస్తుంది నేవీ బ్లూకి,
Navy blue. Okay. Rama green colour combination.
Rama green వస్తుంది, బూటాస్లో వస్తుంది. కొంతమంది ప్లెయిన్ లెక్ చేస్తారు, కొంతమంది ఫుల్ కొంచెం హెవీగా ఉండాలంటారు, కొంతమంది సింపుల్గా ఉండాలి. అలా ప్లెయిన్ బుటా జకాడు 3 రకాలు ఇస్తున్నాం మేము దీంట్లో. మీకు ప్రైస్ పరంగా ఎక్స్ట్రా కింద రేట్ పెచ్చి ఉంటాయి, ప్లెయిన్ కూడా తక్కువ ఉంటుంది, కానీ ప్రైస్ పరంగా జకాడు కానీ ఇదైనా సేమ్ ఒకటే రేట్ ఇస్తున్నాం మనం. ఆఫర్ స్పెషల్ ఏంటంటే అన్ని రేట్ ఒకటే రేట్ వచ్చేస్తాయి.
Okay.
కానీ 450 రూపీస్కి వస్తుంది. 450 రూపీస్ ఏ రోజు ఏమో. చిన్నారి పిల్లలకి మీకు ఒక సపరేట్ కొత్త ఐటమ్ ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను.
ఓకే.
యాక్చువల్లీ ఇది 2 months 3 months పిల్లలకి అండి.
ఆహా.
2 months 3 months పిల్లలకి స్టిచ్డ్ అనమాట. ఇది ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసి వస్తుంది, విత్ కాటన్ లైనింగ్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే. ఇన్నర్ లైనింగ్ వస్తుంది.
స్టిచ్చింగ్ మనం మామూలుగా ఎలా స్టిచ్ చేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
ఓకే.
బ్యాక్ కూడా బటన్ సిస్టమ్ వస్తుంది అనమాట, బటన్ సిస్టమ్ ఇది.
ఆహాహా. ఓకే.
ఇది వచ్చి హ్యాండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఆహా. నైస్.
అంటే యాక్చువల్గా హుక్స్ లేకుండా బటన్ పెడతాడు అనమాట.
ఆహాహా.
బటన్ వచ్చేస్తుంది. దీనికి చిన్న గిఫ్ట్గా పిల్లలకి ఇలా ఇస్తాడు అనమాట.
ఓకే అండి. సూపర్.
గిఫ్ట్ ప్యాక్ అనమాట ఇది.
ఆహా!
ఎవరైనా పిల్లలకి గిఫ్ట్ ప్యాక్ మీకు ఇచ్చుకోవడానికి చాలా నీట్గా ఉంటుంది.
ఆ!
పర్పస్ వచ్చేసరికి ఇది 3 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు వస్తుంది.
ఏ సైజ్ అంటే ఎన్ని మంత్స్ నుంచి ఉంటది సార్? 1 ఇయర్ వరకు.
1 ఇయర్ వరకు వస్తుంది.
ఓకే.
ఇప్పుడు మీకు చూపించేది నేను 3 మంత్స్.
ఆ!
యాక్చువల్గా 3 మంత్స్ లేదా 1 మంత్ ఒక్కొక్క పిల్లల ఒక పర్సన్ బట్టి హైట్ బట్టి ఉంటుంది.
ఆ!
ఇలా వస్తుంది ప్యాకింగ్,
ఓకే.
ఇలా గిఫ్ట్ ప్యాక్ వస్తుంది నీట్గా.
నైస్. ఓకే.
ఇది ప్రతి పీస్ ఇప్పుడు చూపించే ప్రతిది కూడా ఈ చిన్న పిల్లలు మాత్రం ఇలా గిఫ్ట్ ప్యాక్ వస్తుంది, మిగతా ఏది రావు.
ఆహాహా! ఓకే.
చిన్న పిల్లలు మాత్రం గిఫ్ట్ ప్యాక్ వస్తుంది.
గిఫ్ట్ ప్యాక్ వస్తది. సో, వాటిలో ఉన్నటువంటి కలర్స్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తానండి.
దీని ప్రైస్ వచ్చేసరికి ఏంటంటే ఈ అంటే 6 మంత్స్ వరకు ఒక రేట్ వస్తుంది, 1 ఇయర్ నుంచి మళ్ళీ రేటు మారుతుంది.
ఎట్లా అండి ఇది కాస్ట్ ఎట్లా? ఆ! ఓకే.
6 మంత్స్ వరకు వచ్చేసరికి ఏంటంటే 600 వస్తుంది.
ఆ!
అదే 1 ఇయర్ అనుకోండి 700కి వస్తుంది, 700కి వస్తుంది.
700. ఓకే. సో, వీటిలో నేను మీకు కలర్స్ వన్ బై వన్ చూపిస్తానండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. లేదు చక్కగా వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా హ్యాపీగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఓకే.
ఇవన్నీ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్ అనేది ఒకటి కాదు, ఏ క్లాత్ క్లాత్ వస్తుంది ఇది.
ఓకే. ఓకే.
పట్టు ఫ్యాబ్రిక్స్లోనే స్టిచ్చింగ్ మాత్రం నీట్గా ఉంటుందండి. స్టిచ్చింగ్ చాలా క్లాస్గా ఉంటుంది, పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ ఉంటుంది అన్నమాట.
ఓకే.
ఇదిగోండి ఇలా వస్తుంది.
ఓకే. నైస్.
ఇప్పుడు ఇవన్నీ మన 3 మంత్స్ వరకు ఇచ్చింది. ఇది 6 months to 1 year వస్తుంది.
Okay. 6 to 1 year.
6 నెలల నుంచి 1 year వరకు పనిచేస్తుంది.
ఆహా!
ఇది బ్లౌజ్ ఇలా స్టిచ్చింగ్ బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది. ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కో టైప్ ఉంటుంది,
ఓకే. మనం కస్టమైజేషన్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉన్నాయండి ఇవన్నీ కూడా.
సేమ్ అలానే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఇది ఉందా, ఇదిగోండి బ్లౌజ్ చూడండి, ఇలా డిఫరెంట్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
Super. ఓకే.
సపోజ్ ఇది ఉంది, ఇది బ్లౌజ్ మారిపోయింది,
Okay.
Full jacquard, దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది.
Okay. నైస్.
మనం ఇలా స్టిచ్ చేయించాలంటే ఈరోజు నీళ్ళు 800 నుంచి 1000 ఛార్జ్ చేస్తారు ఫ్యాబ్రిక్స్.
ఆ!
ఇప్పుడు ఈ బార్డర్ స్టైల్ ఉంది, ఇది పైపింగ్ స్టైల్, కింద పైపింగ్ ఇచ్చేస్తారు.
ఓకే.
బ్లౌజ్ కూడా స్పెషల్గా ఉంటుంది,
ఓకే. Next parrot green and pink colour.
వేరే స్టైల్ వస్తుంది. Border zari border స్టైల్ వస్తుంది,
మరొక ఓకే. నైస్. కలర్స్ కూడా different different colours వచ్చాయండి.
ప్రింటెడ్ కాదు, different ఫ్యాబ్రిక్స్ డిజైన్స్ అన్నీ మారిపోతాయి.
ఓకే.
కూడా ఒక టేస్ట్ వస్తుంది. పింక్ కలర్, రాణి కలర్.
మరొక డిఫరెంట్ ప్యాటర్న్. సూపర్. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ సైజ్
ఇప్పుడు మనం ఇచ్చే వరకు 1 ఇయర్ వరకు ఇచ్చాము. ఇది 2 ఇయర్స్ పనిచేస్తుంది.
2 ఇయర్స్ వరకు. ఓకే.
ఇది 800 పడుతుంది.
800 rupees.
100 rupees 100 rupees difference వస్తూ ఉంటుంది.
ఓకే.
ఫ్యాబ్రిక్స్ కూడా మారుతుంటాయి.
ఓకే.
ఇది చూడండి, హ్యాండ్ వర్క్ వస్తుంది, టోటల్ హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట.
వర్క్ వచ్చిందండి. ఓకే.
ప్రతి పీస్ కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది దీంట్లో. ఇది హ్యాండ్ వర్క్ వస్తుంది.
నైస్.
చందేరి క్లాత్ అంటారు దీన్ని.
ఆహా!
ఇలా వస్తుంది.
విత్ వర్క్ హెవీగా వచ్చింది చూడండి హ్యాండ్ వర్క్ అనేది. Each one 800.
800 వస్తుంది.
ఓకే. నైస్. మరొక డిఫరెంట్ డిజైన్ అండి. ఓకే.
ఈ టిష్యూ క్లాత్ మీద వచ్చేసి పైన హ్యాండ్ వర్క్ ఇస్తాడు, చాలా బాగుంటుంది.
ఓకే. నైస్.
ఈ గోల్డ్ జకాడ్ ఇప్పుడు చూడడానికి రెండు కూడా ఉన్నాయి. ఈ క్లాత్ వేరు, ఈ క్లాత్ వేరు. ఇది టిష్యూ ఫ్యాబ్రిక్, ఇది పట్టు ఫ్యాబ్రిక్.
క్లాత్ వేరు. ఓకే.
దీనికి హ్యాండ్ వర్క్ చూడండి ఎలా అవుతుంది,
చాలా గ్రాండ్‌గా ఇచ్చారండి.
చాలా గ్రాండ్ ఉంది.
సూపర్ ఉంది. 2 ఇయర్స్ వరకు సార్?
ఇది 2 ఇయర్స్ వరకు పనిచేస్తుంది, 2 ఏళ్ళ వరకు పనిచేస్తుంది, 2 ఇయర్స్ వరకు పనిచేస్తుంది.
2 ఇయర్స్ వరకు. 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ వరకు. ఓకే.
అంటే పర్సన్ పిల్లల యొక్క హై జీన్స్ని బట్టి కూడా పెరిగి కొంచెం హైట్ ఉంటారు, కొంచెం హైట్ తక్కువ ఉంటారు.
అవును.
ఉన్న పర్సన్ బట్టి అయితే కొంచెం స్టౌట్ ఎక్కువగా ఉంటే మాత్రం ఎవరికైనా ఈ రెడీమేడ్ మనకి సెట్ అవ్వదు.
కొంచెం బొద్దుగా ఉన్న అట్లా కూడా మారుతూ ఉంటాయి సైజెస్. ఆ!
బాగా స్టౌట్గా ఉండే పిల్లలు.
అవును.
యాక్చువల్గా ఇప్పుడు ఇది ఉంది, ఇది వచ్చేసరికి 9 అంగుళాల నుంచి 11 అంగుళాలు ఉంటుంది.
ఓకే.
ఇక్కడ వచ్చేసరికి చెస్ట్ వచ్చేసరికి ఆ కాన్సెప్ట్.
ఆ!
ఇప్పుడు సపోజ్ ఎం సైజు పిల్లలకి అంటే నియర్లీ 15 ఇయర్స్ పిల్లలు ఉంటే కొంతమంది 28 సైజు నడుము ఉంటుంది, కొంతమంది 32 32 ఉంటుంది, 32 కొంతమంది 32 ఉంటుంది.
అవును. తక్కువుంటుంది. అవును.
అట్లా ఆ పర్సన్ బట్టి స్టౌట్ని బట్టి చూసుకోవాలి.
ఇది కంప్లీట్ వైట్ వచ్చిందండి.
అయితే ఏంటంటే పర్సన్ సన్నగా ఉండి మీడియంగా ఉంటే మాత్రం అసలు ఆలోచించకుండా సెట్ అవుతాయి.
Okay.
ఇప్పుడు కేరళ కాటన్ టైప్లో వస్తుంది ఇది, ఇలా వచ్చేస్తుంది.
ఓకే. నైస్.
ఇలా వస్తుంది.
నైస్. ఓకే.
ఇది క్లాస్ ఉంటుంది.
సూపర్. వర్క్ అయితే చాలా హెవీ వర్క్స్ వచ్చాయండి.
మొత్తం కంప్యూటర్ వర్క్స్ కానీ మొత్తం హ్యాండ్ వర్క్లు అన్నీ ఉంటాయి దీంట్లో.
చాలా బాగున్నాయి. ఓకే.
ఇది ఎంత క్లాస్
సూపర్.
మన క్రియేషన్ మనకి స్టిచ్ చేయించుకున్నా సరే ఆ విధంగా కూడా రాదనమాట మనం చేయించుకుంటే.
సూపర్ ఉందండి.
ఇదైతే
వర్క్స్ అన్నీ కూడా హ్యాండ్ వర్క్స్ వచ్చాయి మనకు వచ్చేసరికి. మగ్గం వర్క్ అంతా కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి కలెక్షన్ అయితే మాత్రం. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి ఎంత సార్ సైజ్?
ఇది 36 అండి ఇప్పుడు ఇస్తుంది మనం.
36. ఓకే.
36 అంటే నియర్లీ మీకు 10 years to 12 years, 12 years వరకు సరిపోతుంది.
12 years వరకు. ఓకే.
ఇది కూడా స్టిచ్ చేసి ఉంటుంది,
ఓకే. మనకు లెహంగా స్టిచ్డ్ వస్తుందండి, బ్లౌజ్ కూడా స్టిచ్డ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా స్టిచ్ వస్తుంది.
అండ్ దీనికి వచ్చేసరికి హ్యాండ్స్ వర్క్ మనకు లోపల ఉంటాయండి. స్లీవ్లెస్ కావాలంటే అలానే యూజ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఫ్యాబ్రిక్ అనేది అటాచ్ అయి ఉంటుంది కాబట్టి మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఇన్నర్ లైనింగ్ కూడా అండి చాలా ప్రాపర్గా మనకి ఈ విధంగా ఎడ్జ్ వరకు కూడా లైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఓకే.
దుప్పటా కూడా కంపల్సరీ, పిల్లలకి వస్తే దుప్పటా కంపల్సరీ వస్తుంది.
ఓకే.
దుప్పటా అలా వస్తుంది అన్నమాట, కట్టుబడి దుప్పటా. ఇది వచ్చి 1000 2 పీస్ వస్తాయి.
1000కి 2 పీసెస్.
మీరు విడిగా కొనంటే ఒక పీస్ 1000 రూపాయలు అయింది. ఇప్పుడు మనం 1002 ఇస్తున్నాం.
ఓకే. ఈచ్ వన్ 500 రూపీస్కి వచ్చేసినట్లే అండి.
ఫుల్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంది చూడండి. ఓకే.
మీకు స్టిచ్చింగ్ వచ్చేసరికి ఇది మొత్తం కూడా సేమ్ అలానే విత్ లైనింగ్ వేసి ఉంటుంది. ఏ ఆఖరి బ్లౌజ్ కూడా లైనింగ్ వేసి ఉంటుంది.
Okay, super. Next blue and green colour.
Same దీంట్లోనే ప్లెయిన్ వచ్చి Blouse వస్తుంది.
Okay.
దీనికి వచ్చేసరికి రామా గ్రీన్ ఇస్తాడు.
ఓకే.
దుప్పటా కూడా సేమ్ వస్తుంది, మెరూన్.
ఆహా! మెరూన్ అండ్ గ్రీన్ అండి.
దీనికి కాంట్రాస్ట్ గ్రీన్ వస్తుంది, మెరూన్ వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ దుప్పటా వస్తుంది.
ఓకే. ఓకే.
సాఫ్టీ అంటారు కదా, సాఫ్టీ మీద తయారు చేస్తారు. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, సాఫ్టీ పట్టు.
ఓకే. ఓకే.
దుప్పటా వచ్చేసరికి కట్వర్క్ దుప్పటా, బెనారస్ బ్లౌజ్
ఓకే. ఆహా!
సేమ్ అదే కాన్సెప్ట్లో. ఎన్ని స్మూత్ ఉంటాయి ఫ్యాబ్రిక్స్ అనేవి కూడా, రఫ్ అనేది రాదు, ఎంత స్మూత్ క్లాత్ వస్తుంది.
ఓకే. స్మూత్‌గా వస్తది. అండ్ మరొక కలర్ వచ్చేసరికి pink and navy blue colour combination అండి.
pink colour
ఓకే. నైస్.
కొంచెం యాక్చువల్గా కొంతమంది సన్నగా ఉన్నారనుకోండి, మనం తగ్గించుకోవచ్చు. ఎక్స్పాండ్ చేయడానికి మాత్రం కొంచెం ఉండదు, కానీ ఎక్స్పాండ్ చేయడానికి ఉండదు.
అడ్జస్ట్ చేసుకునే దానికి చక్కగా మీకు అంతే.
ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్పాండ్ చేసుకోవచ్చు స్టౌట్ పర్సన్స్ మాత్రం. లీన్గా ఉన్న వాళ్ళకి, సన్నగా ఉన్న వాళ్ళకి, మిడిల్లో ఉన్న వాళ్ళకి అసలు ఆలోచించక్కర్లా, మనం చేయకుండా సరిపోతుంది. ఇలా స్టైల్ వస్తుంది తంజ్వీ ఫ్యాబ్రిక్లో.
ఓకే.
ఇది grey colour,
Grey and red colour combination. Sorry, pink colour combination.
pink colour combination వస్తుంది.
చాలా బాగుంది.
వైన్ కలర్ వస్తుంది, వైన్ గ్రీన్ మ్యాచింగ్ ఇస్తుంది.
ఓకే. Okay. Next beautiful colour green, Rama green.
Rama green, Maroon వస్తుంది మ్యాచింగ్.
నైస్. కలెక్షన్ అయితే మాత్రం అద్దరిపోయిందండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. That cost అయితే నిజంగా చిన్నపిల్లల లెహంగాస్లో కూడా మీకు చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉన్నాయండి. సో సూపర్ డిజైన్స్ అనమాట, మిస్ చేసుకోవద్దు. ఈ శ్రావణ మాసానికి అయితే మాత్రం ఈ కలెక్షన్ అనేది చాలా చాలా బాగుంటుంది.
యాక్చువల్గా ఏంటంటే చిన్నపిల్లలే కాస్ట్ ఎక్కువ ఉంటాయండి, లేబర్ ఛార్జ్ తగ్గదు.
అవును, కానీ చాలా తక్కువగా ఉన్నాయి.
కాస్ట్ తక్కువ, లేబర్ ఛార్జ్ తగ్గదు వాళ్ళకి. పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకి లేబర్ ఛార్జ్ తగ్గదు, సేమ్ కాస్ట్ పడుతుంది. ఇప్పుడు దీని పరంగా చూస్తుందంటే మనకి డెడ్ చీప్ వచ్చినట్టు అనమాట.
నిజంగా సూపర్ ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం. అండ్ కలెక్షన్ అంతా కూడా కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. అండ్ నిజంగా ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, చక్కగా పర్చేస్ చేసుకోండి, సూపర్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ మనకి ఇదే సైజులోనే మరికొన్ని వెరైటీస్ ఉన్నాయండి, వాటిని కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సేమ్ వైట్ ప్యాటర్న్ లో డాన్సింగ్ డాల్స్ తో వచ్చినటువంటి డిజైన్ అనేది 36 సైజ్ లో కూడా ఉందండి మనకు.
అంటే ఇప్పుడు సపోజ్ మీకు ఇందాక ఇచ్చింది మనం 8 to 12 years ఇచ్చాం, 8 to 10 years వరకు ఇచ్చాం. ఇది 12 ఇయర్స్ వరకు పనిచేస్తుంది.
ఓకే.
సేమ్ అది సింగిల్ కలర్. ఈ సేమ్ సింగిల్ కలర్ మీకు 10 పీస్ కలర్ ఇవ్వాలి.
ఓకే.
బిగ్ సైజులో కష్టం కానీ స్మాల్ సైజ్ ఇవ్వగలరు.
స్మాల్ సైజులో ఎండ్ అయినా సార్ ఇది ఎలా కాస్ట్ ఎట్లా?
ఇది 1200 అండి,
ఇది కూడానా? వైట్ కూడా అదే pad.
Same price ఇస్తారు.
Okay okay, nice.
ఇప్పుడు మీకు ఇచ్చే 36 size, 32 size, actual 32 size 902 వస్తుంది. 36 నుంచి మాత్రం 1200 వస్తాయి.
1000.
50 రూపీస్ ఎడిషన్ అవుతుంది.
సో వైట్లో కూడా మీకు కావాలనుకుంటే అదే ప్రైస్కి అయితే ఉన్నాయండి. సో ఇందులో ఒకటి అందులో ఒకటి చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నైస్.
ఎలా వస్తుంది అన్నమాట.
ఓకే, మరొకటి green and maroon.
దీంట్లోనే
Okay, next ఇది వర్క్ చేంజ్ అవుతుందండి.
వచ్చేసరికి రామా గ్రీన్ సాటిన్ మీద రామా గ్రీన్ కింద బార్డర్ ప్యాచ్ వస్తుంది. Full work, Heavy work ఇస్తాడు.
okay.
దీనికి బ్లౌజ్ కూడా హెవీ వర్క్ ఇస్తాడు.
ఓకే
ప్లస్ దుప్పటా కూడా కట్ వర్క్,
ఓకే. నెక్స్ట్ వచ్చేసరికి డోలాలో అండి.
డోలా కాంట్రాస్ట్ దుప్పటా.
ఓకే.
కొన్ని డోలా వచ్చేసరికి ఏమవుతుందంటే అండి, బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి. డోలా వరకు పట్టు వరకు స్టిచ్ చేసేస్తాడు.
ఓకే, మరొక rare colour.
Onion pink,
Okay
Rama గ్రీన్కి ఫుల్ జకాడ్ పట్టు లుక్ వస్తే చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసరికి wine colour,
okay
ఫిరోజీ blue,
okay, with pink.
Light green అండి. ఇది చూడ్డానికి
చాలా బాగుందండి.
డల్ అని చాలా క్లాస్గా ఉంటుంది.
ఎంబోజ్ డిజైన్ తో పాటు బుటీస్ కూడా వస్తాయి మనకు.
ఎంబోజ్ వస్తుంది, బుటీస్ కూడా వస్తాయి.
ఓకే
దీనికి వచ్చేసరికి సేమ్ జకాడ్ బ్లౌజ్ ఇస్తాడు, దుప్పటా వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ప్రతి దానికి దుప్పటా ఉందండి మీకు, ప్రతి దానికి దుప్పటా వస్తుంది. ఇది వచ్చేసరికి dark bottle green, Maroon,
Green and maroon. Okay
ఇది కూడా స్టిచ్డ్ అండి.
ఓకే,
నాయా బ్లూ వస్తుంది ఇది.
with pink. Okay
blouse వచ్చేసరికి జకాడ్ బ్లౌజ్.
ఓకే.
సేమ్ అదే మెరూన్లో మీకు ఇందాక ఇచ్చిన బ్లూలోనే మెరూన్ కాన్సెప్ట్లో స్టైల్ మారుతుంది. కింద బార్డర్ కూడా డబుల్ బార్డర్ వచ్చేసి బుట్టీస్ వస్తాయి.
లైక్ మనకు నారాయణపేట్ కాటన్ ఆ టైప్లో పట్టు.
నా చూడ నారాయణ పాటలా ఉంటుంది, పట్టు కాన్సెప్ట్ అనమాట.
ఓకే
బుటా వస్తుంది ఇది, దుప్పటా. స్మితా గ్రీన్, రామా గ్రీన్లో డార్క్ బ్లూయిష్ గాడు.
ఓకే.
దీనికి వచ్చేసరికి సేమ్ ప్రతి కానీ కూడా అన్నిటికీ చాలా నీట్గా లూజ్ అయితే కనుక టైట్ చేసుకోవడం, అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి చాలా నీట్గా చేస్తారు.
అడ్జస్ట్ చేసుకునేదానికి.
ఇలా వస్తుంది మోడల్. ఇది stone work, bottle గ్రీన్కి red వస్తుంది.
Next bottle green and maroon colour combination. Super.
36 size అనమాట ఇవన్నీ.
ఓకే, సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
ఇలా వస్తుంది.
నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.